రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ. మీరు చూస్తున్నారు agritech telugu. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా సాగు అవుతున్నటువంటి పంట ఏదన్నా ఉంది అంటే కనుక ఈ వరి పంట అని చెప్పొచ్చు. కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక రెండో పంటగా కూడా ఈ వరే సాగు చేస్తుంటారు. ఈ వరిలో మొట్టమొదటిగా వచ్చేటువంటి కీటకాలు ఏదైతే ఉందో ఆకు చుట్టు పురుగు, అలాగే కాండం తొలుచు పురుగు, ఈ రెండు కానీ వరిలో కనుక ఆశిస్తే కనుక పంటలో 50 నుంచి 60% వరకు కూడా నష్టపరిచేటువంటి అవకాశం ఉంది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో ఈ వరిలో వచ్చేటువంటి ఈ కాండం తొలుచు పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ ఏ విధంగా ఆశిస్తాయి, ఏ విధంగా నష్టపరుస్తాయి, అలాగే దీన్ని ఏ విధంగా సమర్థవంతంగా నివారించుకోవచ్చు అనేది మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో ఈ వరి పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు అలాగే ఆకు చుట్టు పురుగు గురించి అయితే మీకు తెలియజేయబోతున్నాను కదా. ముందుగా కాండం తొలుచు పురుగు కనుక చూసుకుంటే కనుక ఈ లార్వా అనేది కాండం మధ్య భాగంలో చేరి ఈ కాండాన్ని తినేయటం అయితే జరుగుతుంది. తర్వాత మెల్లిగా ఏంటంటే ఈ వెన్ను అనేది ఎండిపోయి తెల్ల వెన్నుగా మారటం జరుగుతుంది. దీనివల్ల రైతు అయితే కనుక తీవ్రంగా నష్టపోతాడు. ఎందుకంటే మొత్తం గింజలు పాలు పోసుకోకుండా తాలు గింజలు అధికంగా రావడం జరుగుతుంది. అలాగే అధికంగా పిలకలు రాకోకుండా పిలకల సంఖ్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. దీనివల్ల దిగుబడుల మీద చాలా విపరీతమైనటువంటి ప్రభావం అయితే కనుక చూపడం జరుగుతుంది. తర్వాత ఆకు చుట్టు పురుగు. ఆకు చుట్టు పురుగు అనేది ఆకు పై భాగంలో రావటం వల్ల గుర్తించడం తేలికగా ఉన్నప్పటికీ అశ్రద్ధ చేస్తే మాత్రం మొత్తం పంటంతా విస్తరించేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఏం చేస్తుందంటే ఆకు పై భాగంలో ఉన్నటువంటి పత్రహరితాన్ని గీకటం జరుగుతుంది, గీక్కుని తినటం జరుగుతుంది. అలాగే ఆకును చుట్టుకుని దాంట్లోనే నివాసం ఉండటం జరుగుతుంది. దీనివల్ల పంటల మీద దిగుబడి చూసుకుంటే కనుక 40 నుంచి 60% వరకు కూడా వ్యత్యాసం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయితే మార్కెట్లో అనేక రకాల మందులు అందుబాటులో ఉన్నప్పటికీ ఆ మందుల యొక్క ప్రభావం అనేది చాలా స్లోగా ఉండటం, లేకపోతే ఎక్కువ రోజులు ప్రభావం చూపకపోవటం వల్ల మళ్ళీ మళ్ళీ పురుగు ఆశించడం వల్ల రైతుకి ఏంటంటే కనుక దిగుబడులు తగ్గుతున్నటువంటి పరిస్థితి, అలాగే ఎక్కువ స్ప్రేలు చేయడం వల్ల ఖర్చు అనేది పెరిగిపోతున్నటువంటి పరిస్థితి చాలా మంది రైతులు గమనించే ఉంటారు. ఈ వరి పంటలో అత్యధికంగా వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుని, ఆకు చుట్టు పురుగుని సమర్థవంతంగా అన్ని దశల్లో నిర్మూలించేందుకు ఒక నూతన సాంకేతిక టెక్నాలజీని అయితే తీసుకొచ్చింది సింజెంటా. ఈ సింజెంటాలో ఉన్నటువంటి ఫ్లెనజోలిన్ అనేటువంటి ఒక నూతన టెక్నాలజీతో ఇన్స్పియో అనేటువంటి మందుని అయితే తీసుకొచ్చింది. ఇది వరి పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుకి, ఆకు చుట్టు పురుగుకి ఒక చక్కటి పరిష్కార మార్గం అని చెప్పొచ్చు. ఈ ఫ్లెనజోలిన్ టెక్నాలజీ అంటే ఏంటంటే పురుగు యొక్క అన్ని దశల్లోనూ సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే గుడ్డు, లార్వా, పేప, రెక్కల పురుగు ఇలా అన్ని దశల్లోనూ సమర్థవంతంగా పనిచేయడం వల్ల మన పంటలో పురుగు ఏ దశలో ఉన్నా సరే పూర్తి స్థాయిలో అయితే నిర్మూలించుకోవచ్చు. అలాగే మార్కెట్లో ఉన్నటువంటి ఇతర మందులతో పోల్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు సమర్థవంతంగా పనిచేయడం వల్ల అధికంగా స్ప్రేలు చేయాల్సినటువంటి అవసరం లేకుండా రైతుకు ఖర్చు తగ్గుతుంది, అలాగే దిగుబడి పెరుగుతుంది. అలాగే ఇన్స్పియో స్ప్రే చేసుకోవటం వల్ల ఈ వరి పంటలో అధికంగా పిలకలు రావటం వల్ల అధిక దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంది. అలాగే ఈ ఇన్స్పియో అనేటువంటి మందు యొక్క లక్షణాలు కనుక చూసుకుంటే కనుక ఇది మంచి నూతన సాంకేతిక పరిజ్ఞానంతో వచ్చింది కాబట్టి దీంట్లో వర్షం పడిన తర్వాత కూడా ఇది కరిగిపోకుండా ఆకును అంటిపెట్టుకుని ఉండటం వల్ల ఎక్కువ రోజులు దీని ప్రభావం అనేది ఉంటుంది. అలాగే ఎండ అధికంగా ఉన్నప్పుడు, యువి కిరణాలు అధికంగా పడినప్పుడు ఈ మందు అనేది విచ్ఛిన్నం కాకోకుండా పూర్తి స్థాయిలో సమర్థవంతంగా పనిచేయటం వల్ల రైతుకి నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉండదు. ఇది వచ్చేసి 360 డిగ్రీస్ ప్రొటెక్షన్ అయితే ఇవ్వటం వల్ల ఈ పురుగు యొక్క ఏ దశలోనైనా అలాగే పంటలో ఎక్కడా కూడా ఎటువంటి పురుగు ప్రభావం కూడా లేకోకుండా అయితే కనుక మంచి రక్షణ అయితే కనుక ఇన్స్పియో ఇస్తుందని చెప్పొచ్చు. ఈ ఇన్స్పియో ఎప్పుడు స్ప్రే చేయాలని కనుక చూసుకుంటే కనుక 15 రోజుల నుంచి 25 రోజుల మధ్యలో, అలాగే 35 రోజుల నుంచి 45 రోజుల మధ్యలో ఎకరానికి 120 ml చొప్పున 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలుపుకుని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పొలంలో ఉన్నటువంటి ప్రతి మొక్క కూడా పూర్తిగా తడిచే విధంగా అయితే కనుక స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా ఇన్స్పియో స్ప్రే చేసుకోవటం వల్ల వరి పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు యొక్క అన్ని దశలను కూడా పూర్తి స్థాయిలో సమర్థవంతంగా నిర్మూలించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వరి పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు అలాగే ఆకు చుట్టు పురుగు అనేది వరి పంటను ఏ విధంగా నష్టపరుస్తుంది, అలాగే దీన్ని ఏ విధంగా సమర్థవంతంగా నిర్మూలించుకోవాలనేది మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి రైతు సోదరులంతా కూడా ఈ సింజెంటా కంపెనీకి చెందినటువంటి ఈ ఫ్లినాజోలిన్ అనేటువంటి టెక్నాలజీతో వచ్చినటువంటి ఈ ఇన్స్పియోను స్ప్రే చేసుకోవడం ద్వారా మీ వరి పంటలో వచ్చేటువంటి ఈ కాండం తొలుచు పురుగుని, ఆకు చుట్టు పురుగుని కూడా అన్ని దశల్లో సమర్థవంతంగా అయితే కనుక నిర్మూలించుకుంటారని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.